హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. టైం టెన్ అవుతుందండి ఆల్మోస్ట్. చిన్న బాబుకి అయితే ఉగ్గు తినిపించేసి అయితే పడుకోబెట్టాను.
చిన్న బాబు అయితే మార్నింగ్ త్వరగా లేచాడండి. సో ఉగ్గు తినిపించేసి అయితే పడుకోబెట్టాను. మా హస్బెండ్కి కూడా కొంచెం హెల్త్ బాగాలేదంట, ఒక టెన్ మినిట్స్ పడుకుంటాను అనేసి అయితే ఆయన అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ గోడలకు చూసారు కదా, చార్ట్స్ ఇవన్నీ అతికించేసామండి. అంటే ఋషి బాబుకు వన్ ఇయర్ ఉన్నప్పుడు వచ్చాము. సో అప్పుడు బాబుకు నేర్పిద్దామనేసి ఇంక ఇల్లంతా చార్ట్లు అయితే అతికించేసామండి. ఇక్కడ మా ఋషి బాబు చూడండి మార్నింగ్ సిక్స్కే లేచాడు. సో ఇంక పిల్లలతోని అసలు మా చిన్నత్తయ్య ఇంటికి ఇక్కడికి వెళ్తూ ఆడుతూ తిరుగుతూనే ఉన్నాడండి ఎండలో. ఇంకా మామయ్య అయితే షాప్కి వెళ్ళిపోతున్నారండి. అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వెళ్ళిపోతారు. అండ్ అడగొచ్చు షాప్కి ఎందుకు అనేసి. ఇంకా మామయ్యకి ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, సో అక్కడైతే చిన్న కిరాణా కొట్టు పెట్టుకున్నారండి బయట. అక్కడ వెళ్ళి కూర్చుంటారు. సో సరదాగా ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చిన్నబాబు అయితే అసలు ఉగ్గైతే అంతా వదిలేశాడండి. అంటే ఇంకా నిద్రపోయాడు, లేట్ అయిపోయింది. అంటే కుక్ చేసేసరికి సగం తినేసి నిద్ర ఇంకా అలానే నిద్రపోయాడు. ఇంకా నేనైతే పిల్లల కోసం అయితే వాటర్ మెలన్ కట్ చేసి ఇస్తున్నానండి. అసలు బా అంటే కొంచెం ఎక్కువగానే వేడిగా ఉంది. సో అసలు పిల్లలకి ఫుల్గా అంటే టాయిలెట్లే వేయట్లేదండి మా చిన్నోడు పెద్దోడు, అంత డిహైడ్రేట్ అయిపోతున్నారు. సో ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూ ఉండాలి. ఇంక ఇక్కడైతే అన్నం వార్చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే కొంచెం వాటర్ చేంజ్ అయినట్టుందండి. సో ఆయనకు బాగా రొంప చేసేసింది. ఇంకా ఆయన కోసం అయితే మిరియాల పాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూడండి మా వాడు ప్రొద్దున్నే స్నానం చేశాడని చెప్పాను కదా, ఇంక ఈ చెమటల్లో మళ్ళీసారి స్నానం చేశాడు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉక్కుపోత అయితే ఎక్కువగా ఉంటుందండి. అంటే సముద్రం అదంతా ఉంటుంది కదా, సో బాగా అట్లా స్వెట్ కారుతూనే ఉంటుంది. అసలు పిల్లలు ఎన్నిసార్లు స్నానాలు చేయించినా మళ్ళీ వాళ్ళైతే అలానే ఉంటారు. సో ఈయనకైతే ఇంకా మిరియాల పాలైతే ఇచ్చాను, బాగుంది అనేసి. ఇంకా ఆయనైతే చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి వర్క్ చేసుకోవడానికి. సో ఇంకా నేనేమో ఇంట్లో కొంచెం ఏదైనా పనులుంటే చేద్దామనేసి అయితే చేస్తున్నాను. అండ్ నిన్నటి వీడియో చూశానండి, చాలామంది కామెంట్స్ పెట్టారు అంటే పని చేయట్లేదు అది అనేసి. నేను నిన్నటి వ్లాగ్ అంటే ప్యూర్గా మా ఫ్యామిలీ అందరం ఉంటే ఎలా ఎంజాయ్ చేస్తాము అన్న వేలో వీడియో షూట్ చేశానండి. అండ్ నేను ఇంకేం పనులు చేశాను అదంతా షూట్ చేయలేదు. సో నేను ఒకవేళ అంటే చూపించిందే మీరు చూస్తే అలానే అనుకుంటారు, అదే అనిపించింది నాకు కూడా. సో అందరు అలా అనుకున్నట్టున్నారు అనిపించింది. బట్ నేను అక్కైనా హెల్ప్ చేశామండి. అదంతా నేను ఇంకా రికార్డ్ చేయలేదు అంతే. ఇంకా నిన్ననైతే బయటికి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళు మెత్తలు తీసుకొచ్చారు, అవి డీప్ ఫ్రిడ్జ్లో వేసేసారు. సో నేను ఇప్పుడైతే ఇంకా ఇది కర్రీ ప్రిపేర్ చేసేద్దాం అనేసి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ అత్తమ్మ బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్పారు, ఇడ్లీ పెట్టేశారు. ఇంకా బట్ నేనైతే అటు ఇటు తిరుగుతూ అసలు ఇంకా బ్రేక్ఫాస్టే చేయలేదండి. ఎందుకులే పిల్లడు ఇప్పుడు చిన్న పాప పడుకున్నాడు కదా, సో త్వరగా వంట చేసేసుకుందాం అనేసి అయితే నేనైతే ఇంకా మెత్తల కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ లాస్ట్ టైం అండి నేను అంటే మొన్న మదర్స్ డే జరిగిన రోజు చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏంటి మీ అమ్మ వాళ్ళకే ఇస్తావా గిఫ్ట్స్, అత్తమ్మకి ఇవ్వవా అది ఇది అనేసి అయితే పెట్టారు. సో దానికి కూడా ఈ వ్లాగ్లో అయితే ఆన్సర్ చెప్తానండి, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్ వేసేసి చేద్దామనేసి అయితే మెత్తళ్ళు చేస్తున్నాను. వీటినైతే ఇంకా ఇక్కడైతే చేసేసి ఇచ్చారండి మెత్తళ్ళు. లాస్ట్ టైం అమ్మ అంటే బెంగళూరులో తెచ్చుకున్నప్పుడు అయితే మొత్తం చేయాల్సి వచ్చింది. అమ్మో అదైతే చాలా పెద్ద ప్రాసెస్. బట్ ఇక్కడైతే నీట్గా చేశారు. సో మనం ఒక్కసారి ఉప్పు వేసేసుకొని, అంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి క్లీన్ చేసుకొని వండుకోవడం అంతే. ఇంక ఇక్కడైతే నేనైతే మంచిగా ఇలా గిన్నెకి సాల్ట్ వేసేసి ఇలా తిప్పామనుకోండి, దానిలో ఏమైనా డస్ట్ ఉన్నా అదంతా పోతుంది. నేనైతే ఇంకా ఓన్లీ ఉప్పు పసుపు వేసేసి నాన్ వెజ్ అంతా వాష్ చేస్తాను. ఇంకా నేనైతే నా స్టైల్లో వండుతూ ఉన్నాను కర్రీ. అత్తమ్మని అడుగుతున్నాను ఏమైనా డిఫరెంట్గా, అంటే అత్తమ్మ స్టైల్ వేరేగా ఉంటుంది కదా, లేదమ్మా నార్మల్గానే ఆనియన్ అదంతా వేసేసి వండేసాయని చెప్పారు. సరే కదా అనేసి అయితే వండుతున్నానండి. నాకైతే భయము, నార్మల్గా ఇంట్లో అనుకోండి ధైర్యంగా వండేస్తాను, బట్ ఇక్కడ అందరు తింటారు కదా, సో ఎలా ఉంటుందా ఏంటా అనేసి అయితే కొంచెం కంగారు పడతాను. బట్ కర్రీ అయితే బాగా వచ్చిందండి, కానీ కొంచెం గ్రేవీ తగ్గినట్టుంది, మొత్తం మెత్తల్లే అయిపోయాయి లాస్ట్కి అయితే. అండ్ ఇంకా మధ్య మధ్యలో వెళ్ళి చిన్నబాబుకి ఫీడింగ్ ఇస్తూ ఉన్నాను. అంటే చిన్నబాబు అయితే ఇక్కడ ముందంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వాళ్ళకి బాగా అలవాటైపోయాడండి. బట్ ఇక్కడికి వచ్చాక ఓన్లీ నేనే కావాలి అంటున్నాడు. అండ్ కొంచెం వేడి ఎక్కువగా ఉంది కదా, సో ఫ్రీక్వెంట్గా ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ అంటే చల్లగా ఉండేది కదండి, అంత ఫీడింగ్ తీసుకునేవాడు కాదు. బట్ ఇక్కడికి వచ్చాకైతే ఫీడింగ్ అంటే రెగ్యులర్గా ఇవ్వాల్సి వస్తుంది. సో నేను మధ్యలో షూట్ చేయడమే మర్చిపోయాను, అంటే చిన్న బాబుకి వెళ్ళేసి ఫీడింగ్ ఇచ్చేసి వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా మా కోసం సపరేట్గా అన్నం వారు చేసుకున్నామండి. అంటే అత్తమ్మ వాళ్ళు కొంచెం దొడ్డు రైస్ తింటారు కదా, అంటే మాకైతే అలవాట్లేదు. సో మా కోసం అయితే సన్న బియ్యం అయితే వార్చేసాము. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అంటే మా హస్బెండ్ ఇక్కడే వర్క్ చేసుకుంటున్నారు. సో చిన్న బాబు కూడా ఇక్కడే ఉన్నాడు అనేసి అయితే నేను ఇక్కడికి వచ్చాను, కొద్దిసేపు కూర్చుందాం అనేసి. చిన్నత్తయ్య కూడా రమ్మంటే ఇంకా వెళ్ళాను. అండ్ మీకు చెప్పాను కదా, అండ్ ఈ మధ్య ఫ్రీక్వెంట్గా అయితే చాలామంది మీ అత్తమ్మ వాళ్ళని చూసుకోవచ్చు కదా అలా అనేసి కామెంట్స్ పెడుతున్నారండి. వాళ్ళకి మేమంతా చెప్పేది ఒక్కటే, మేమందరం బాగానే చూసుకుంటామండి. అండ్ మా మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా చూసారా మీరు, అత్తమ్మ వాళ్ళకైతే దేనికి లోటు ఉండదండి. సో వాళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి చెప్పండి. ఇంకా మా హస్బెండ్ అయినా బావగారైనా బాగా చూసుకుంటారు. ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే అత్తమ్మకి ఇప్పటివరకు, నాకు పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయిందండి, నేను ఎప్పుడు మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అయితే చూడలేదు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో మేమైతే అంత బాగా చూసుకుంటాము. అండ్ ఈ వాషింగ్ మిషన్ అయితే నేనైతే మా అత్తమ్మ గిఫ్ట్ ఇచ్చానండి జాబ్ చేసేటప్పుడు.
అప్పుడు అంటే అంటే మొత్తం అమౌంట్ కూడా లేదు, ఈఎంఐలో పెట్టి తీసుకున్నాను. యాక్చువల్ మా హస్బెండ్ మా బావగారు అయితే సా చాలాసార్లు చెప్పారండి, మిషన్ కొనిస్తామమ్మ కష్టమైపోతుంది కదా అనేసి. అత్తమ్మ అయితే ఎప్పుడైనా వద్దు వద్దు అనే చెప్పేది. సో నేను ఇంకా అత్తమ్మకి చెప్పకుండానే బుక్ చేసేసానండి. అంటే నాకు అమ్మైనా అత్తమ్మైనా సేమ్ అండి. సో మా అమ్మ ఏదైనా కష్టపడుతూ ఉందనుకోండి, మా మమ్మీకి కూడా ఇస్తాను గిఫ్ట్స్. సో ఇంకా మా అత్తమ్మకు కూడా అంతే కదా. అండ్ మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే మా అత్తమ్మకు కూడా రీజన్ అండి. సో అత్తమ్మ అసలు ఇక్కడే ఉండాలి మాతోనే, అలా అయితే అంటే ఏది అంటే మమ్మల్ని బాధ పెట్టే మాటలు అయితే అస్సలు ఏమీ అనరు. అండ్ ప్రతిదీ ఆలోచిస్తారండి. ఏదైనా కొనిస్తామన్నా కూడా అయ్యో డబ్బులు ఖర్చు అయిపోతాయి ఎందుకులే అనేసి అయితే ఆలోచిస్తారు. అండ్ మేము అస్సలు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వమండి నార్మల్గా అయితే. మా అక్కైనా నేనైనా సో ప్రతీదీ అంటే నార్మల్గా అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటామో సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలానే ఉంటామండి. అండ్ అందుకే అదే అంటే ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మీరు లాస్ట్ టైం చాలా కామెంట్స్ పెట్టారండి, మీ అమ్మ వాళ్ళనే చూసుకుంటావు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే పని చేస్తావు, సో అమ్మ వాళ్ళని బాగా చూసుకుంటారా అనేసి. లేదండి, అంటే అమ్మ వాళ్ళని ఎంత అంటే ఇంకా అమ్మనైనా ఓ మాటలు అనేస్తామండి కోపంలో అలా. బట్ మా అత్తమ్మని మాత్రం నేను చెప్తున్నాను కదా, నాకు పెళ్ళై ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఒక్క రోజు కూడా చిన్న డిస్టర్బెన్స్ కూడా రాలేదండి. నేననే కాదు మా అక్కైనా అంత బాగా ఉంటుంది. సో అంటే ఇంకా తోటికోడళ్ళం ఇద్దరము అంత బాగా ఉంటామండి అత్తమ్మతోని. అత్తమ్మ అందుకే అంత హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు ఏ అంటే కోడలు మాతోనైతే ఎప్పుడు ఒక్క మాట వాళ్ళ వాళ్ళనడం మేము పడడము అలా అయితే ఏమీ ఉండదు. సో ఏది కావాలన్నా మేము ఎక్కువ ఆలోచించేసి అయితే చేస్తాము. అండ్ యాక్చువల్లీ ఏసీ కూడా కొందాం అనుకున్నామండి. బట్ ఇప్పుడు జగనన్న పింఛన్లు ఉన్నాయి కదా, సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మేరీది, పెద్దింట్లో అత్తయ్యది, మామయ్యది ఇలా మూడు మూడు ఉన్నాయి కదండి. అండ్ కరెంటు బిల్లు వస్తే ఒకవేళ తీసేస్తున్నారంట, మా వల్ల పాపం అవి పోయాయి అనుకోండి, ఎంత బాధ అనిపిస్తుంది కదా. అండ్ మేము అంటే ఎవ్రీ మంత్ డబ్బులు ఇస్తాము, బట్ ఆ పింఛన్ డబ్బులు కూడా యూజ్ అవుతాయి కదా, అందుకే ఏసీ అయితే కొనట్లేదండి. ఇంక ఈవినింగ్ అయితే నాకు కొంచెం ఆకలేస్తుందని అత్తమైతే గుడ్డు ఆమ్లెట్ వేశారు. ఇంకా నేనేమో చిన్న పాపను చూస్తున్నాను. అసలు మా చిన్నోడైతే నన్ను వదలట్లేదండి బాబు, ఎత్తుకునే ఉండాల్సి వస్తుంది. నాకైతే షోల్డర్ పెయిన్ వచ్చేస్తుంది. ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళినా ఒక ఫైవ్ మినిట్స్కే ఏడ్చేస్తున్నాడు. జస్ట్ ఇంకా బాబు పడుకున్నప్పుడే, ఆ పడుకోవడం కూడా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుకుంటున్నాడండి. ఆ టైం తప్ప ఎప్పుడు అమ్మే అమ్మే అంటున్నాడు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, చిన్నపిల్లలు కదా, ఇంకా అలవాటు అవ్వాలండి కొంచెం. ఒక వన్ వీక్ అంతా అలవాటు అయితే మేబీ అందరి దగ్గరికి వెళ్తాడేమో. ఇప్పటికైతే నేనే ఇంక ఇక్కడ నేను షూట్ చేస్తున్నానండి, చూసారు కదా, అందులో కనిపిస్తాడు కదా ఎలా చూసుకుంటున్నాడో. ఇంకా నైట్ అయితే కొంచెం పనులున్నాయనేసి అయితే మా హస్బెండ్ నేను బయటికి వెళ్తున్నాము. అంటే కొన్ని ఇంట్లో కావాల్సినవి అండ్ కొన్ని బట్టలు అయితే తీసుకోవాలి, అంటే ఇన్నర్స్ తీసుకోవాలి. ఇంకా మా భవాని పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి మా అంటే మా లడ్డు బాబుకి అవైతే తీసుకొద్దాం అనేసి అయితే వెళ్తున్నాను. వెళ్తున్నానే కానీ చాలా కంగారు అనిపించిందండి, చిన్న బాబుని వదిలేసి వెళ్తున్నాను, మరి ఉంటాడో ఉండడో అనేసి. ఇంక ఇదైతే మా అది నరసాపురంలో మార్కెట్ అండి. సో ఇక్కడ మనము అంటే ఊరు చిన్నదే అయినా కూడా ప్రతిదీ దొరుకుద్దండి మా నరసాపురంలో అయితే. భలే హ్యాపీగా అనిపిస్తుంది ఎక్కడ చూసినా మంచిగా బజ్జీలు మిక్చర్లు ఈ సాయంత్రం అయితే భలే ఉంటుంది. బట్ ఇంకా చిన్నబాబు ఏడ్ చేస్తాడేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాము ఇక్కడ. ఇంకా ఇక్కడైతే ఇవి మిల్టన్ అనుకుంటా బ్రాండ్, అవైతే తీసుకుంటున్నామండి పిల్లల కోసం అయితే. సో సో ఇక్కడైతే ఇంకా నాకు మా భవానీ కూడా లెగ్గిన్స్ తీసుకున్నాను. ఈ షాప్లో అయితే చాలా బాగుంటాయండి. షాప్ చిన్నగానే ఉంటుంది, బట్ అన్నీ మనకి ఏ టు జెడ్ నార్మల్గా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. పిల్లలకైనా ఇలా లెగ్గిన్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మేము ఇక్కడ తీసుకున్నామో లేదో అంటే భవానీ అయితే కాల్ చేసింది, చిన్న బాబు ఏడ్ చేస్తున్నాడు అనేసి. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయామండి. పాపం చిన్నోడు కదా, మళ్ళీ ఇంకా కొత్త కొత్త ప్లేస్ అనేసి అయితే ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. అండ్ మా హస్బెండ్కి అయితే లిస్ట్ ఇచ్చానండి ఇంట్లో కావాల్సినవి, సో అవైతే తీసుకొస్తానని చెప్పారు. అండ్ మేము ఎప్పుడూ నార్మల్గా దేని గురించి ఎక్కువగా పట్టించుకోమండి. బేసిక్గా నేనైతే ఏదైనా నార్మల్గా డబ్బుల విషయమైనా ఏదైనా పెద్ద ఎక్కువ డెప్త్గా ఆలోచించము, ఏది ఎలా జరిగేది ఉంటే అలా జరుగుద్ది అనేసి అయితే లైట్ తీసుకునే పర్సన్స్ అండి. సో మీరు నార్మల్గా అంటే నేను ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఫ్రీక్వెంట్గా కామెంట్స్ వస్తాయి మేము ఏదో చూసుకోవట్లేదు అదంతా అనేసి. సో ఎంత చూసుకుంటున్నాము, ఎంత డబ్బులు ఇస్తున్నాము అదంతా చెప్పడం అయితే నాకు ఇష్టం లేదండి పర్సనల్గా. అందుకే మేమైతే ఇంకా నేనైతే ఈ టాపిక్స్ అవన్నీ చెప్పొద్దు అనుకుంటున్నాను. కానీ ఇంకా ఫ్రీక్వెంట్గా నాకు కామెంట్స్ వస్తున్నాయి మీరు చూసుకోవట్లేదు చూసుకోవట్లేదు అనేసి. అండ్ అదే అంటున్నాను, ఒకసారి మా భవానీ వ్లాగ్స్లో కూడా చూడండి, ఎప్పుడు మా అత్తమ్మ ఇంట్లో అయితే ఏది ఇది లేదు అనే లోటు అయితే ఉండదు. సో అత్తమ్మ వాళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి మీరే ఒక్కసారి ఆలోచించండి, కొడుకులు చూసుకుంటేనే కదా. చెప్తున్నాను కదా, మా ఇంట్లో ఎప్పుడూ ఏ ఈ డబ్బుల విషయాలైతే ఏవి పెద్దగా రావండి. మేము అంత అంటే నార్మల్గా అంత మేనేజ్ చేసేస్తాము. సో ఇక్కడ పిల్లలైతే ఇంకా భలే ఆడుకుంటున్నారండి. మా ఋషిబాబుకి అయితే భలే సరదా అయిపోయింది ఇక్కడికి వచ్చాకైతే. ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇంకా ఉన్నారండి. ఇంకా నైట్ అయిపోయింది అనేసి కొంతమంది పిల్లలైతే ఇక్కడ ఋషి అనేసి సిద్ధు అనేసి అయితే ఏవో ఆటలాడుకుంటున్నారు. భలే హ్యాపీగా అనిపించింది పిల్లల్ని చూస్తే. ఇంకా బెంగళూరులో అయితే నార్మల్గా ఇంట్లోనే ఉండేవాడండి ఎక్కువ. ఇలా రోడ్ల మీద ఆడుకుంటే ఇలా పిల్లలతోనే ఉంటేనే కదండి ఎక్కువగా నేర్చుకునేది పిల్లలు కూడా. మాకు అదే అనిపించింది, బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలకైతే ఫుడ్ తినిపించేశాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. ఇంకా అంటే ఇవి కూడా ఇంకా చిన్న బాబు కోసము అవి తెప్పించాము. కొన్ని అయితే ఇంకా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తానని చెప్పేశాను. సో ఓన్లీ ఆన్లైన్లో రేపటికి కావాల్సినవి అయితే తెప్పించేసుకున్నాను. అండ్ రాగులు, ఈ ఓట్స్, చిన్న బాబుకి ఓట్స్ పౌడర్ కూడా చేసి పెడదాం అనుకున్నాను. సో నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి చిన్న బాబుకి ఏం ఫుడ్ పెడుతున్నాను ఏంటి అనేది అయితే.
అండ్ ఒక చిన్న వీడియో చూసి అయితే ఒక పర్సన్ అయితే జడ్జ్ చేయడం చెయ్యొద్దండి. నేను ముందు యూట్యూబ్ చేయనప్పుడు అలానే ఎవరికైనా కామెంట్ పెట్టేశానండి. బట్ ఇప్పుడు అర్థమవుతుంది, అమ్మో ఇంత అంటే హర్ట్ అవుతారు కదండి. సో ప్రతిదీ వీడియోలలో చెప్పరు కదా, ఆ చెప్పని బిట్ సో అలా చూసి అయితే జడ్జ్ చేయొద్దు. అంటే మీరు కామెంట్స్ చేయండి, సలహాలు ఇవ్వండి, బట్ మీరు ఇంతే, మీరు ఇలానే ఉంటారు, మీరు పని చేయరు, అలా అయితే చెప్పొద్దు. చాలా హర్టింగ్గా అనిపిస్తుందండి, బాధ ఇస్తుంది నాకైతే. బేసిక్గా నేనైతే కొంచెం సెన్సిటివ్ అంటే అమ్మాయినండి. సో ఎవరైనా ఏదైనా గట్టిగా అన్నారనుకోండి నాకైతే ఇంకా అసలు ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా అందుకే ఇంత క్లారిటీగా ఇంత వివరంగా చెప్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ సర్దేస్తున్నానండి. ఇంకా సర్దేసి చిన్న బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టాను. చెప్పాను కదా, బాబు పడుకున్నప్పుడే ఏదైనా మనం పని చేసుకోవాలండి, లేదంటే ఇంకా మా వాడు ఇవ ఇవి కూడా సర్దేస్తాను అనేసి అయితే ఊరికొచ్చేస్తాడు. అండ్ చిన్న బాబుకి ఏం సోప్ యూస్ చేస్తారు ఇవి అడుగుతున్నారు కదా, ఇవాళ షార్ట్లో చెప్తానండి. నార్మల్గా అయితే మ్యాక్సిమం హిమాలయ బ్రాండే యూస్ చేస్తాను బాబుకైతే అంతా. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అండ్ మీకు మా గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒక చూస్తానండి, క్యూఎన్ఏ కూడా చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో అది కూడా ప్లాన్ చేస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. బట్ మీరు జ మీరు ఇదంతా చెప్పారు షో ఆఫ్ ఇలా అయితే కామెంట్ చేయొద్దు, చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో అయితే రేపు అత్తమ్మతోని వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, bye bye.